రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. దమనకుడు నిన్న అడిగాడు కదా, ఎవరా గార్ధబం, ఏమిటా కథ అని. ఈరోజు మనం ప్రాణం మీదకు తెచ్చుకున్న ఆ గార్ధబం అంటే ఆ గాడిద కథ గురించి తెలుసుకుందాం. దమనకుడు అడగడంతో కరకటకుడు ఉత్సాహంగా ఊలవేసి ఆ గాడిద ఎవరంటే అంటూ ఇలా చెప్పాడు. శివపురం అనే గ్రామంలో ఒక చాకలి నివసిస్తుండేవాడు. వాడి దగ్గర గార్ధబం, కుక్క రెండూ ఉండేవి. చాకలి కనుక గార్ధబాన్ని బట్టలు మోయడానికి ఉపయోగించుకునేవాడు. అంతేకాకుండా మంచి తిండి కూడా పెట్టేవాడు. కానీ కుక్కను చూడగానే ఎంతో అసహ్యించుకునేవాడు. ఛీ, దీన్ని అనవసరంగా పెంచుతున్నాను, దీనివల్ల నాకు తిండి దండగే తప్ప మరే ప్రయోజనం లేకుండా పోతుంది. దీనికి ఏ జన్మలోనో రుణపడి ఉంటాను, అందుకే ఈ జన్మలో తేరగా తిండి పెడుతున్నాను అనుకునేవాడు. ఉపయోగం లేని దానికి తిండి మాత్రం ఎందుకని పాచిపోయిన అన్నాన్ని కుక్కకు వేస్తుండేవాడు. దాంతో ఆ కుక్కకి గార్ధబాన్ని చూస్తే మహా అసూయగా ఉండేది. ఈ గార్ధబం చేసే పనేముంది? పొద్దున్న సాయంత్రం కాసిన్ని బట్టలను చెరువుకు మోసుకెళ్లడం, తీసుకురావడం. మిగిలిన సమయాల్లో అంతా తీరికే. మరి నేను పగలంతా కాచుకుని ఉండాలి, రాత్రుళ్ళు మేలుకొని ఉండాలి. అటువంటి నన్ను నానా మాటలు అంటూ నా కడుపు మాడుస్తున్నాడు. వీడికి వీడి గార్ధబానికి ఏదో ఒక రోజు మూడకపోతుందా అనుకుంటూ ఉండేది. ఒకనాటి రాత్రి ఒక చోరుడు అంటే దొంగ ఆ ఇంట్లో ప్రవేశించి విలువైన బట్టలను మూటగట్టుకోసాగాడు. ఇది గార్ధబం, కుక్క రెండూ గమనించాయి. కుక్క తనకు ఏమాత్రం పట్టనట్లు ఊరుకుంది. అయ్యో, మన యజమాని సొమ్ము ఎవడో చోరుడు తస్కరించిపోతున్నాడు, నీవు మొరగకుండా ఉన్నావేంటి? త్వరపడు, లేకపోతే వాడు సొమ్ముతో సహా పారిపోతాడు అంది గార్ధబం. కుక్క చిరాకు పడుతూ, నేను అరవను, ఇన్నాళ్ళు నాకు సరిగ్గా తిండి పెట్టనందుకు వాడికి శాస్తి జరగవలసిందే. నా కడుపు మార్చిన పాపం ఊరికే పోతుందా అంది ఉక్రోషంగా. అయ్యో, నా యజమాని సొమ్ము పోతుందే, ఈ కుక్కకి నా మాటలు బుర్రకెక్కవు, నేనే గట్టిగా అరిచి నా యజమాని నిద్రలేపుతాను అనుకుని గార్ధబం గట్టిగా వాండ్ర పెట్టింది. గార్ధబం వాండ్ర విన్న దొంగ మూటతో సహా గోడ దూకి పారిపోయాడు. చాకలి నిద్రలోంచి దిగ్గున లేచి, దీని దుంప తెగ, బాగా తిండి పెడితే అరగక ఇలా అరుస్తున్నట్లుంది, దీని సంగతి ఇప్పుడే చెబుతా అనుకుంటూ దుడ్డు కర్ర పట్టుకుని వచ్చి ఇష్టం వచ్చినట్లు దాన్ని బాధసాగాడు. గార్ధబం యజమాని చేతుల్లో దెబ్బలు తిని మూలుగుతూ కింద పడి మరణించింది. ఈ కథ చెప్పడం పూర్తి చేసిన కరటకుడు, ఈ గార్ధబం అక్కరలేని పనిని నెత్తిన వేసుకుని ఎలా ప్రాణాలు వదులుకుందో చూసావా అన్నాడు. నీవు చెప్పింది నిజమే, కానీ మళ్ళీ మన రాజును చేరడానికి ఇంతకన్నా మంచి అవకాశం దొరుకుతుందంటావా? అంది వచ్చిన అవకాశాన్ని అనవసర భయాలతో చేజార్చుకోవడం నాకు ఇష్టం లేదు. అంత భయమైతే నీవిక్కడే ఉండు, నేను మన రాజు దగ్గరకు వెళ్ళి విషయాన్ని కదిలిస్తాను అన్నాడు దమనకుడు. విధి లేక కరటకుడు అతని మాటలకి తలూపాడు.
పింగళకుని గుహ వద్దకు చేరుకున్న దమనకుడు వినయంగా చేతులు జోడించి, మహారాజా, నిన్న మీరు మీ సభలో జంతువులతో చెప్పిన విషయాన్ని నేను కూడా విన్నాను. అసలు మీ వంటి వారు ఇటువంటి అల్ప విషయాలకి భయపడటం పూర్వం నగారా శబ్దానికి భయపడిన నక్క వలె ఉన్నది అన్నాడు దమనకుడు. ఏమా నగారా? ఎందుకు ఆ శబ్దం? నక్కెందుకు భయపడింది? ఎవరా నక్క? ఏమా కథ అని అడిగాడు పింగళకుడు. మరి నక్క ఎవరో, నగారా ఎక్కడుందో, అది ఎందుకు మోగిందో రేపు ఇదే సమయానికి తెలుసుకుందాం, సరేనా?